రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వర్షాలు దంచి కొడుతున్నాయి అనేది వాస్తవం. నిన్న ఒక బ్రేకింగ్ చూసా అన్నమాట. మన వాళ్ళు ఎలివేషన్లలో కింగ్స్ అనడంలో సందేహమే లేదు అనడానికి అదొక రుజువుగా కనిపించింది నాకు. అది ఏంటంటే, వరద నీరు ఎంత మాత్రం సముద్రంలోకి వృధాగా పోవడానికి వీల్లేదు, వాటిని సద్వినియోగం చేసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చేశారట. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు హోంమంత్రి అనిత గారు అధికారులతో సమీక్ష జరిపారట. అర్థమవుతుందా మనకి వాళ్ళెంత విజనరీ లీడర్స్ అనేది? ఇంత భారీగా పెడుతున్న వానని మనం ఒడిసి పట్టేసేసి సముద్రంలో కలవకుండా ప్లాన్లు ఏర్పాటు చేయాలట. సూపర్. అంటే ఇప్పటికి ఇప్పటికి వెళ్ళిపోయి మనం పెద్ద వలలు పెట్టేసేసి నీళ్ళని ఆపుతామా, లేదు బోట్లు పెట్టేసి ఆపుతామా? ఆపుతాం కదా. అప్పుడు వాళ్ళు చేశారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ప్రవాహాన్నే మళ్ళించగలిగారే. అలాంటి వాళ్ళ ఐడియాలు తీసుకోవచ్చుగా. మీరు అప్పట్లో బ్యారేజ్ని ఏదో చేయటానికి, లింగమనేని గెస్ట్ హౌస్ని ముంచేయటానికి రెండు మూడు పడవలనే అడ్డం పెడితే మళ్ళీనాయి కదా. ఇప్పుడు ఈ వరద నీరుని కూడా ఏం చేయాలి మేము? ఇది డైవర్షన్ కోసం ఏమన్నా పెడితే తిరుగుతాయా అని. అది ఒకటైతే, నిన్న బుడమేరుకు సంబంధించి టెన్షన్ ప్రారంభమైంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఈ రోజుల్లోనే గుర్తుండే ఉంటుంది ఎంత బీభత్సం జరిగింది అనేది. ఆయనంట మోడీ గారిని వాళ్ళని ఆ ఉత్సాహంలో ఉండిపోయి దీన్ని పట్టించుకోలేదని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విమర్శించారు. ఇప్పుడు అలాంటి అలర్ట్ ఇస్తే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు లేదు లేదు బుడమేరు చాలా హ్యాపీగా ఉంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు, మామూలుగానే ఉంది, భయపడొద్దు కానీ జాగ్రత్తగా ఉండండి అన్నారు. జాగ్రత్తగా ఉండండి అంటే అర్థం అదే, ఎందుకంటే పరిస్థితి ఎప్పుడు ఏ క్షణం ఎలా మారుతుందో తెలియదు కదా. నేను ఇప్పుడు తమ్నైల్లో పెడతాను ఒక వీడియో పోస్ట్ చేసిన పావు గంటలో, ఈ దినం పత్రికలోనే విజయవాడలోని మధ్య మధురా నగరం ఏదో ఆ వీధిలో ఒక ఇంట్లోకి బుడమేరు నీరు వచ్చిన సంగతి పెట్టాడు. ఆ ఫోటో చూడండి మీరు. దాని అర్థం ఏంటి? విజయవాడలోకి వచ్చేస్తుందనే కదా నీళ్లు. చుట్టుపక్కల మొత్తం మూడు అడుగుల ఎత్తున విజయవాడ టౌన్లో, గుంటూరు విజయవాడ టౌన్లో మూడు అడుగుల ఎత్తున వాన నీరు నిలిచింది అన్నారు. ఇవన్నీ కూడా ఈ దినాలే, ఈ దినం వార్తలే. వీటిని వదిలిపెట్టేసేసి మరి ఈ నీళ్ళన్నీ ఎట్లా ఒడిసిపట్టాలో కూడా చెప్పండి. ఈ వరద నీటిని కూడా చాలా జాగ్రత్తగా మనం వాడుకుందాం. కానీ ఎక్కడ పట్టాలి, ఎలా పట్టాలి, మన మేడ మీద దాచి పెడదామా, లేదంటే రిజర్వాయర్లకు మళ్ళిద్దామా, ఎలా చేయాలి చెప్పండి. ఆదేశాలు ఇచ్చారు కదా. అదేంటంటే అన్నీ నాకు తెలుసా, అన్నీ నాకు తెలుసా అంటారు అని చెప్పి ఈ మధ్యన రాధాకృష్ణ కూడా బాధపడ్డాడు కదా, అన్నీ నాకు తెలుసు అనుకుంటే చేయగలిగింది ఏం లేదని. సరే, ఈయనకు తెలుసుగా ఎలా చేయాలి అనేది, మన డెప్యూటీ సీఎం గారికి చెప్ప తెలుసు కదా అన్నీ.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాకు వైసీపీ నుంచి వారసత్వంగా వరదలు కూడా వస్తున్నాయి అంటాడేమో మళ్ళీ. అన్నా అంటాడు, అన్నా అంటాడు. ఏముంది, ఒక బురద వేసేస్తే ఈజీగా అయిపోద్దిగా. ఎవరో చెప్తారు పక్కన వాళ్ళు అప్పుడు, సార్ ఇది సక్సెస్ మీట్ సార్ అని చెప్పినట్టు, సార్ ఇది మన ప్రభుత్వమే సార్ అని చెప్తారు. అప్పుడు మళ్ళీ ఎటకారం లాగా ఉంటుంది అనమాట. మేము ఇప్పుడు ఏదైనా మాట్లాడితే వీళ్ళకి ఎటకారం లాగా ఉంటుంది. వాళ్ళు మాత్రం ఏ మాట అయినా మాట్లాడవచ్చు. ఒకడెవడో పదే పదే మన కామెంట్లు పెడుతున్నాడు, వాళ్ళందరికీ సమాధానాలు చెప్పలేక కాదు, టైం వేస్ట్, వేస్ట్ ఫెలోస్ అంతే, టైం వేస్ట్ అంతే. వీడు చేసే బోడీ విమర్శకి మళ్ళీ మేము టైం కేటాయించి పెట్టడం కూడా మాకు తెలియదా? ఒక వీడియో పెడుతున్నప్పుడే అవతల నుంచి ఏ కామెంట్ వస్తుంది, దాన్ని ఎట్లా కౌంటర్ చేయాలి మాకు తెలియదా? తెలియకనా వదిలేస్తాం అంతే. అట్లా కనీసం మీకు రిప్లై కూడా ఇవ్వలేనంతగా వదిలేసామంటే అంత చీప్గా ఒక తాపు తన్యామనేది అర్థం చేసుకోవాలి. చూడొద్దు మా వీడియోలు చూడొద్దు, నేను అడగల, నేను అడగలేదు. ఈ రోజుకి మనకి మానిటైజేషన్ జరిగినా కూడా సూపర్ థ్యాంక్స్లు, సూపర్స్ ఇవన్నీ పెట్టే వెసులుబాటు ఉన్నా కూడా నేను వాటిని వాడుకోదలుచుకోలే. మీరిచ్చే ముష్టి డబ్బులతో మాకేంటరా, మీరిచ్చే ముష్టి డబ్బులు నాకెందుకు, అవసరమే లేదు. మానిటైజేషన్ అది వద్దన్నా వచ్చి పడే ప్రక్రియ, అర్థమైందా? మీ తొక్కలో కామెంట్లకి <laughs> నేను కామెంట్ పెట్టా, మనోడు రిప్లై ఇచ్చాడు, <laughs> సైలెంట్ అయ్యాడు తర్వాత అంటే మీకు చెప్పలేకనా? అలానే ఆయన వరద నీరుని వరద నీరుని సముద్రంలో కలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలట. చెప్పండి సార్ ఎలా తీసుకోవాలి? మన ఇళ్ల మీద ఇంకుడు గుంతల్లాగా రిజర్వాయర్ గుంతలు ఏమైనా ఏర్పాటు చేసుకుందాం ఇళ్ల మీద, రోడ్ల మీద ఏమైనా పెడదామా? మీ చేతికి అధికారం ఇచ్చే సంవత్సరం దాటిపోయింది, పైగా మీకేమో ఎక్స్పీరియన్స్ చాలానే ఉంది, మరీ ఎక్స్పీరియన్స్ ఎక్కువైపోయి ఎక్కువ ఆలోచిస్తున్నారా ఏంటి నాకు అర్థం కాదు. ఈ వరదలేం కొత్త కాదుగా, వెలగలేరు దగ్గర అది ఎత్తేసారు దానివల్ల వచ్చినాయి అంటాడు ఒకడు, లేదు లేదు జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణం వల్ల అంటారు ఒకడు. వానలు కూడా దానివల్లే వస్తాయి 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 మీరు చూస్తారు. ఇంకా ఈ విజయవాడకు సంబంధించే విడిగా పెడదాం అనుకున్నాం, దీనిలోనే పెట్టేసేస్తాం. టీడీపీ యాభై మూడవ డివిజన్ అధ్యక్షుడు, లీడరు టీడీపీ అతను ఒక అతను మ్యాన్ హోల్లో పడి చచ్చిపోయాడు. మ్యాన్ హోల్లో ఆ మురికి నీళ్లు తాగి పడిపోయి బయటకు వచ్చేందుకు స్థానికులు తీస్తే ఆ మురుగంత లోపల చేరిపోయి శరీరంలో చచ్చిపోయాడు అతను ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత. అదే యాభై మూడవ డివిజన్ కన్వీనరు ఎవరో ఇంకొక అతను, అతను బయటికి ముగించుకొని వస్తుంటే, పనులు చేసుకొని వస్తుంటే ఎలక్ట్రికల్ షాప్లో పనిచేసుకునే అతను అతను చనిపోయాడు. ఇంకొక అతను బైక్ మీద వెళ్తూ చెట్టుకు గుద్దేసి వానలో అర్థం కాక చచ్చిపోయాడంట. ఈ చివరి దానికేమో కానీ మొదటి రెండింటికి మాత్రం ప్రభుత్వమే నిర్లక్ష్యమే కారణంగా ఆ కుటుంబాలను వెళ్ళి కలవండి, టీడీపీ ముద్ర వేయకుండా ఆ కుటుంబాలని మామూలుగా మరణించారు ఇద్దరు వ్యక్తులు అనుకుని వెళ్ళి కలవండి చెప్తారు.
దీనికి ఎవరు నిర్లక్ష్యం? మ్యాన్ హోల్ ఎత్తమని ఎవడని చెప్పాడా? వర్షాలు పడుతున్నప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఏం చేయాలనేది మనకు తెలీదా? మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పైగా ఎక్స్పీరియన్స్డ్ ప్రభుత్వం కదా, చూసుకోవాలా వద్దా? కూతవేటు దూరంలో తాడేపల్లి దగ్గరలో ఉన్నా కూడా ఒక అత్యాచారం జరిగిందంటూ అప్పుడు రాసుకొచ్చిన పత్రిక రాజధాని నగరానికి దగ్గరలో, నిజమైన రాజధాని నగరం దగ్గర ఇలాంటి ఘోరాలు జరుగుతుంటే చూడరా? బుడమేరు గురించి టెన్షన్ ఏం సోషల్ మీడియా కొద్దిగా ఎక్కువే చేస్తుంది. చేస్తున్న వాళ్ళు ఏముంది, అప్రమత్తం అయ్యారు కదా అయ్యారు కదా. బుడమేరుతో నిజంగా నష్టం ఉందా లేదా, ఇప్పుడు ప్రమాదం ఉందా లేదా అంచనాలు వేయండి తొందరగా. మళ్ళీ ఇంకో రెండు రోజులు పడతాయి అంటున్నారు కదా వర్షాలు, అవి వదిలేసేసి బాగా చక్కగా వరద నీరుని మనం పట్టుకున్నాము, లేదు పులివెందుల్లో మనమే గెలిచాము, సాయంత్రానికి ఉంటుంది చూడండి. బాయ్.